Power star Pawan Kalyan చిన్న కూతురు ఆధ్య పెయింటింగ్లో చాలా అద్భుతంగా వేస్తుందట. మరి తాజాగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక పోస్టర్ని డిజైన్ చేసి తన తల్లి రేణు దేశాయ్కి చూపిస్తూ మరి చేసిన వీడియోని మరి రేణు దేశాయ్ స్వయంగా పోస్ట్ చేసింది. తనకు భర్త కాకపోయినా పిల్లలకి ఎప్పటికీ తండ్రిగా పవన్ కళ్యాణ్ ఉంటారంటూ ఎప్పుడు రేణు చెప్తూనే ఉంటుంది. అందుకే మరి ఆద్యాని ఎప్పుడు తన తండ్రితో పోలుస్తూనే ఉంటుంది. Pawan Kalyan as like father like daughter అంటూ ఆమె చేసిన ప్రతి పనిలో పవన్ కళ్యాణ్ కనిపిస్తారంటూ ఆమె చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏకంగా పవన్ పెయింటింగే వేసింది ఆద్య. సో ఆద్య చాలా యాక్టివ్గా ఉంటూ సోషల్ మీడియాలో తన తల్లితో పాటు సన్ సరదాగా స్పెండ్ చేసిన సందర్భాలని పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆద్య పెయింటింగ్ టైంలో తన తండ్రి పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక పోస్టర్ని పెయింట్ చేస్తూ ఆ వీడియోస్ని చూపిస్తుండగా రేణు ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. సో మొత్తానికి తమ కూతురు ప్రతి పనిలోనూ తన తండ్రితో తనని తాను మలుచుకుంటుందని ఈ రోజు తనని చూస్తే చాలా సంతోషంగా ఉంది. సో తను ఒక అద్భుతమైనటువంటి పెయింట్ చేసింది, చూస్తుంటే చాలా చక్కగా అనిపించింది. సో భవిష్యత్తులో ఒక మంచి అద్భుతమైన పెయింటర్ అవుతుందనుకుంటా అంటూ చెప్పారట. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఈ వీడియో ఇప్పుడు ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో పవన్ కూతురు ఆద్య చేసిన ఈ పెయింట్ని చూసి అభిమానులంతా నిజంగా వావ్ అని. సో చాలా మంది స్టార్స్ ఇలాంటి మరి నేపథ్యంలో చాలా చాలా రకాలుగానే ఉంటారు. కానీ ఈరోజు తన తండ్రి పెయింటింగ్ని వేయడంతో ఎంతో ఆనందంగా ఉందంటూ చెప్తున్నారు. మొత్తానికి ఈ విషయం తెలుసుకుని ఆద్య పెయింటింగ్ సూపర్ అంటూ అభిమానులు కూడా కామెంట్ చేస్తున్నారు.